మంగళవారం ఉదయం విశాలాక్షి నగర్లోని బీవీకే కళాశాలలో విశాఖపట్నం వారిచే నిర్వహించబడ్డ సిద్ధ ఆయుర్వేద ఉచిత వైద్య శిబిరానికి అధిక సంఖ్యలో అనారోగ్యంతో బాధపడుతున్న వారంతా వచ్చి చికిత్స పొంది ఆరోగ్యంతో తిరిగి వెళ్లారు.
ఇక కొద్దిగా దిగి చెప్పిన లాంగ్వేజ్ ఏంటంటే, this is one type of the plumber work.
హ్మ్.
లోపల మలినం చేకూరితే దాన్ని పక్కకు జరిపేస్తే ఇవన్నీ తనంతట తాను చేసుకుంటాయి.
చెప్పు.
లోపల ఎక్కడెక్కడైతే టాక్సిన్స్ జమ అయి ఉంటాయో దాన్ని తీసేస్తే ఇవన్నీ క్లియర్ అవుతాయి.
ఆ! జమ అయింది.
దీన్ని ఆపడమే, నిరోధిస్తున్నాయి కాబట్టి ఈ రోగాలు వస్తాయి. సో దాన్ని క్లీన్ చేయమంటే వీళ్ళు ఏమి ఇస్తున్నారంటే ట్యాబ్లెట్స్ ఇచ్చేసి అక్కడనే మళ్ళీ దాన్ని ఒత్తేసి పెడుతుంది కొద్దిసేపు, మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకోటి వస్తుంది, అది పెరుగుతూ పోతుంది.
టాబ్లెట్స్.
ఆయుర్వేదిక్ ఏమంటారంటే క్లీన్ చేయడానికి మందు ఇస్తారు, బాడీ క్లీన్ చేయడానికి, అది తప్ప ఇంకేం లేదు.
ఇది
వీళ్ళు ఏమంటారంటే బలం వస్తుంది అని. బలం వచ్చేది ఏం లేదు. బలం ఎప్పుడు వస్తుంది? మీరు తినే ఆహారం పదార్థాల మీద ఉంది. సో క్లీన్నెస్, లోపల క్లీన్నెస్ చేయడానికి ఇప్పుడు ఎట్లయితే టాయిలెట్స్ ఇవన్నీ క్లీన్ చేస్తారు కదా, యాసిడ్స్ వేసి అవన్నీ వేసి అలాంటి మందులు ఇస్తారు.
అవును.
లోపల ఏవి కరుగుతాయి, ఎంతసేపు కరుగుతాయి, ఎలా ఉంటాయి, ఇదనమాట. సో వీళ్ళకు
కిడ్నీ క్రియాటిన్స్ మేజర్ ఇప్పుడు ఎక్కడ అడుగు పెడితే
ఇది పెద్ద రాకెట్ అండి డాక్టర్స్.
రాకెట్ ఇంకా డయాలసిస్ యూనిట్లు అయితే ఏదో అది విచ్చలవిడిగా రైతు బజార్కి వెళ్ళినట్టున్నారు.
నేను చెప్తాను వినండి. మీరు అప్పుడు రామా ఫిల్టర్ వాడినొచ్చు స్టార్టింగ్లో.
అవును. హ్మ్.
రామా ఫిల్టర్లో 2 క్యాండిల్స్ ఉంటాయి, అట్లా 2 కిడ్నీలు ఉంటాయి.
క్యాండిల్.
15 డేస్కి ఒకసారి కడుగుతుండే, దానికి చెత్త పేరుకుపోయి ఉంటుంది. అదేవిధంగా కిడ్నీ పేరుకుపోయిన దాన్ని క్రియేటిన్ అంటారు. అయితే పేరుకుపోయిన దాన్ని ఫోటో తీసి ఇచ్చాడు తప్ప అది క్లీన్ అయ్యేది చెప్పాడు. నీళ్ళు తక్కువ తాగమంటాడు. నీళ్ళు తక్కువ తాగితే క్రియేటిన్ ఎక్కడికి పోతుందండి?
అవును.
నీళ్ళు బాగా తాగితేనే క్లీన్ అవుతుంది. నీళ్ళు తక్కువ తాగమంటాడు, లాస్ట్ హాఫ్ లీటర్ తీసుకొస్తాడు మనిషిని.
అదే.
ఇంకా అటువంటిప్పుడు ఇంకా వాడికి ఎడికి అవుతుంది? 2 కిడ్నీలు ఉంటాయి,
మరి తాగితే ఎక్కువ ఉండిపోతుంది, బాడీలో ఫ్లూయిడ్స్ చేరిపోతాయి.
ఏడైపోతాయండి? నాకు అర్థం కాలేదు. ఏ డాక్టర్ చెప్పాడు ఎంత పిచ్చోడాడు?
అందరూ బాగా టాప్ డాక్టర్స్ యశోద, ఏఐజీ.
లే ఆలోచించండి. ఇప్పుడు మీరు యశోదని, అపోలో, యశోద ఇవన్నీ ఒకటే. అరటి పండ్లు కొంటున్నప్పుడు అందరూ ఒకటే రేటు పెట్టుకొని కూర్చుంటే మాకు పెట్టుకొని కూర్చుని వీళ్ళంతా. మీరు అరటి పండ్లు ఆడగోను, ఈడగోను, ఈడగోను ఒకటే రేటు, వీళ్ళంతా ఒకటే రేటు పెట్టుకొని ఫిక్స్ చేసి కూర్చున్నారు. Simple method. ఒకసారి ఆలోచించండి, బాడీలో మలినం తీసేయాలి, ఏం చేస్తారండి? ఇప్పుడు పెరుగుపోయిన మలాన్ని తీసేయాలి అంటే మన వాళ్ళు ఏం చేస్తుండే, చింతపండుతోటి పులుసు చేస్తుండే, తాగమంటుండే, తాగితే పోతుండే.
అవును.
ఇప్పుడు ఆ తాగితే రోగం వస్తుందని చెప్తారు వీడు. ఇప్పుడు చెప్పండి, అంటే మన వాళ్ళు ఏం చేశారంటే they every one is depend on western culture. Western culture ఏంటంటే వాళ్ళ పద్ధతులు తయారైంది, మన దగ్గర అది లేనే లేదు సింపుల్గా. సో మలినాన్ని తీయకుండా మీరు నీళ్ళు తక్కువ వాడితే మలినం పెరుగుతుంది. ఫ్రిడ్జ్ వాటర్
నీళ్ళు తాగితే పొట్టలో చేరిపోతుంది.
చేరదండి. ఎవరన్నారండి? ఎవరు చెప్పారండి?
దాన్ని బయటికి మామూలు అందరూ కిడ్నీ పేషెంట్స్ ఒకటి.
అదే అన్నారండి. నీళ్ళు బాగా తాగండి. మీకు కిడ్నీ పెయిన్ ఉంది అని చెప్పండి, ఐస్ వాడకండి, మీరు వెళ్ళేసి చెరుకు రసం బాగా తాగండి, కిడ్నీ సాఫ్ అవుతుందా చూడండి. 10లో బెంగళూరులో ప్రపంచ ఆరోగ్య అంటే దానికి సంబంధించిన వాళ్ళంతా ఒక డాక్టర్స్, ఆయుర్వేద ఆయుష్ అంటే ఆయుర్వేదము, తర్వాత హోమియోపతి, అలోపతి, తర్వాత యునాని, తర్వాత చిన్న చిన్న పెద్ద పెద్ద అన్ని రకాల మందుల వాళ్ళను 25,000 మందిని కూర్చోబెట్టారు డాక్టర్స్. 2010 అక్కడ ఆ సమావేశంలో చెప్పడం జరిగింది, భోజనము కాకముందు 250, భోజనము అయిన తర్వాత 300, అది ప్రారంభ దశ షుగర్ది అని చెప్పడం జరిగింది. 2010 డిసెంబర్లో జరిగిన సమావేశంలో చెప్తే 2011లో జనవరిలో అన్ని news papers, English, Telugu, Hindi, Kannada అన్ని రకాల న్యూస్ పేపర్స్లో కవర్ అయింది. అది అయిన తర్వాత సరిగ్గా 6 నెలల తర్వాత USA అంటే అమెరికన్ డాక్టర్స్ వీళ్ళంతా కూర్చొని ప్రపంచం యొక్క లిస్ట్ అవుట్ చేసినామని చెప్తూ భోజనము చేయకముందు 200, భోజనము చేసిన తర్వాత 220, 30 ఉండాలని చెప్పడం జరిగింది. ఒకేసారి 100 పడిపోయింది. ఇప్పుడు చెప్పండి
అది షుగర్
వీళ్ళు చేసింది ఎందుకు అంటే అక్కడ తప్పు జరిగింది ఏంటంటే డాక్టర్లను పిలవడమే కాకుండా ఫార్మసీ వాళ్ళని పిలిచారు. అక్కడ ఈ ఫార్మసీ వాళ్ళంతా ఒక దగ్గర కుమ్ముక్కై మంచి మంచి డాక్టర్లను పట్టుకొని కూర్చొని మాట్లాడి 2011 నుంచి ఇప్పటి వరకు షుగర్ సంఖ్య పెరిగింది. అంతకుముందు షుగర్ సంఖ్య లేదు. మరి దీన్ని ఎవరు చెప్పాలి, ఎక్కడ చెప్పాలి, ఎలా చెప్పాలి? చదువుకున్న వాళ్ళు అలాగే ఉన్నారు, చదువు రాని వాళ్ళు అలాగే ఉన్నారు. ఇప్పుడు లాస్ట్కి ఏమైందంటే బీపీ ఎలా ఉంది, 80 నుంచి 120 అనేది ఉందో ఆ సంఖ్య ఫిక్స్ పెట్టారు. షుగర్ది కూడా 120 ఉందా అంటే 120 షుగర్ ఉంది.
బోర్డర్లో ఉందన్న.
అది ఇప్పుడు చూడండి ఎక్కడుంది పెయిన్ సంఖ్య? వారు చెప్పారు కదా, వెళ్తుందా?
ఈ చేయి మడత పెట్టు, మడత పెట్టు. వచ్చిందా? పెట్టు. చేస్తే ఎట్లా? తీసే పంటలు తీసి మరలేస్తారు. నడకల తేడా వచ్చింది. రవి గారు నడకల తేడా ఉందా? ఓ హీరోలే కనబడుస్తున్నావు, చేయి పెట్టి మెల్లిగా స్లో మోషన్లో. ఇంకేంది మరి నీ పేరు? ఇక్కడ వచ్చేసి
ఆధారిత వ్యవసాయదారుల సంఘం ఆధ్వర్యంలో సిద్ధ ఆయుర్వేదిక్ యొక్క ఉచిత వైద్య శిబిరాన్ని ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క శిబిరానికి డాక్టర్ శ్రీరామ్ గారు కేవలం ఆయుర్వేద కాదు, సిద్ధ అలాగే మర్మ అన్నీ కలిపి హోలిస్టిక్ మెడిసిన్ని పేషెంట్స్కి ఇవ్వటం జరుగుతుంది. అందరూ కూడా చాలా అద్భుతంగా వాళ్ళకి రిలీఫ్ కలుగుతుందని చెప్పి అందరూ కూడా దాన్ని అనుభూతి చెందుతున్నారు. ఈ విధంగా మన ఏదైతే ప్రాచీన ఆలోచన పద్ధతి ఉందో అది దేశానికి, ప్రతి వ్యక్తికి సరైన. మనిషి యొక్క శరీరంలోనే ఒక గొప్ప వైద్యుడు ఉంటాడు. ఆ వైద్యుడిని ఎప్పుడు సక్రమంగా ఉంచుకోవడం ద్వారా మొత్తం మన శరీరం సక్రమంగా ఉంటుందని మనకి ఆర్యోక్తి. కనుక ఆ విధంగా చేసే క్రమంలోనే మన ఏదైతే ఆయుష్ ప్రక్రియలోనే అవన్నీ కూడా పనికొస్తాయి. ఆ విధంగా ఇవాళ డాక్టర్ శ్రీరామ్ గారి నేతృత్వంలో ఇవాళ ఈ యొక్క బీవీకే కాలేజ్లో జరుగుతున్న ఈ శిబిరాన్ని దిగ్విజయం చేస్తున్న మన నిర్వాహకులందరికీ ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాను. దేశంలో కూడా తప్పనిసరిగా ఆయుర్వేద అలాగే సిద్ధ వీటికి ప్రాశస్త్యం వచ్చే విధంగా మనందరూ కృషి చేయాలి. అందరం కూడా ఏదైతే విదేశీ వైద్యం, ఇంగ్లీష్ వైద్యం ఉందో దాని నుంచి దూరంగా నడవాలి. ఆ విధంగా మన శరీరాన్ని కాపాడుకోవడంతో పాటు ఒక ఆరోగ్యవంతమైన సమాజాన్ని నిర్మాణంలో మనందరూ కూడా భాగస్వాములు కావాలి. అందరికీ నమస్కారం.
ప్రకృతి రైతుల సంఘం విశాఖపట్నం వారు సిద్ధ వైద్యంలో శ్రీరామ్ గారిని హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి ఈ ఆక్యుప్రెషర్ ద్వారా నరాల ఇది యాక్టివేట్ చేస్తూ ఈ మోకాళ్ళ నొప్పులు, వెన్ను నొప్పులు, స్పాండిలైటిస్ మిగిలినవన్నీ చూస్తున్నారు. ఈ కార్యక్రమం 2 రోజులు చేసి పెట్టాము. ఈరోజు రేపు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇటువంటి బాధలు ఉన్న వాళ్ళందరూ వచ్చి ఇక్కడ స్వాంతన పొందవలసిందిగా మేము ప్రార్థిస్తున్నాం. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళు ఎలా చేయాలన్నది కూడా చెప్తున్నారు. ఎక్సర్సైజులు అవి ఎలా చేయాలి ఏంటన్నది. నడవలేని వాళ్ళు కూడా ఇప్పుడు అంతా నడవగలుగుతున్నారు ఇక్కడికి వచ్చిన తర్వాత. మిగిలిన ఇటువంటి ఎవరన్నా ఉంటే మీ మిత్రులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరన్నా ఉంటే రేపు తీసుకొస్తే ఇంకా కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతుంది.
ప్రకృతి వ్యవసాయదారుల సంఘం విశాఖపట్నం సిద్ధ వైద్యం మీద శిబిరాన్ని బీవీకే కాలేజీ విశాలాక్షి నగరంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు నుంచి ఇవాళ రేపు డాక్టర్ శ్రీరామ్ గారు హైదరాబాద్ నుంచి వచ్చి ఉన్నారు. ఆక్యుపంచరు ఇలాంటి ద్వారా నరాలకు సంబంధించి, లేకపోతే స్పాండిలైటిస్, బ్యాక్ పెయిన్, మోకాళ్ళ నొప్పులు, భుజాల నొప్పులు, ఎటువంటి సమస్యలకైనా వెంటనే పరిష్కారం దొరుకుతుంది. ప్రతి వాళ్ళు వచ్చి ఈ సిద్ధ వైద్య శిబిరంలో తమకున్న సమస్యల్ని డాక్టర్ గారికి చూపించుకొని దాని ద్వారా లబ్ధి పొందుతారని ఆశిస్తున్నాం. అందరూ ఇవాళ రేపు వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని కోరుతున్నాం. ధన్యవాదాలు.